Om Shanti friends. Friends, ఈరోజు కూడా మురళీలో ఉండే పాయింట్స్ తీసుకొని మీ ముందుకు వచ్చేసాను. మరి Murali డిస్కషన్ ని మొదలు పెట్టేద్దామా ఫ్రెండ్స్? ఈరోజు బాబా మధురమైన పిల్లలారా, మీరు మీ యోగ బలము ద్వారా ఈ పురాతన ప్రపంచాన్ని పరివర్తన చేసి నూతనంగా తయారు చేస్తారు. మీరు ఆత్మిక సేవ కొరకు ప్రకటితమయ్యారు అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఈ రోజు క్వశ్చన్ ఏమో తెలుసా ఫ్రెండ్స్? నమ్మకస్తులైన సత్యమైన పురుషార్థి పిల్లల లక్షణాలేవి అని ఈ రోజు మురళీలో క్వశ్చన్ ఉండింది. అలాగే దానికి ఆన్సర్ ఏముందో తెలుసా ఫ్రెండ్స్? నమ్మకస్తులైన పిల్లలు ఎప్పుడు వారి పొరపాటును దాచిపెట్టరంట, వెంటనే బాబాకు వినిపించేస్తారు. వారు చాలా చాలా నిరహంకారులుగా ఉంటారు. వారి బుద్ధిలో సదా ఈ ఆలోచన ఉంటుందంట ఫ్రెండ్స్. అదేమంటే మేము ఎటువంటి కర్మ చేస్తామో దానినే అందరూ అనుసరిస్తారు అని ఆలోచన ఉంటుందంట. వారు ఎవ్వరి డిస్సర్వీస్ ను గురించి ఇతరులకు చెప్పరంట. తమ సర్వీస్ లోనే వారు నిమగ్నమై ఉంటారంట ఫ్రెండ్స్. వారు ఎవరి అవగుణాలను చూసి తమ బుద్ధిని పాడు చేసుకోరంట. అలాగే ఈ రోజు బాబా మురళీలో పాట ఏం చెప్పారో తెలుసా ఫ్రెండ్స్? ధైర్యమును వహించు ఓ మానవ అనే పాట ఉండింది ఫ్రెండ్స్. ఈ రోజు బాబా ఇంకా ఏం చెప్పారో తెలుసా ఫ్రెండ్స్? మధురాతి మధురమైన ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి ధైర్యమునిస్తున్నారు. ఉదాహరణకి లౌకిక తండ్రి కూడా ధైర్యమునిస్తారు కదా. మీరు రోగముతో దుఃఖపడే రోజులు పరివర్తనే సుఖపు రోజులు వస్తాయని రోగగ్రస్తులైన వారికి ధైర్యమునిస్తారు కదా. హద్దులోని ఆ తండ్రి హద్దు ధైర్యమునిస్తారు. మన తండ్రి అనంతమైన తండ్రి కదా ఫ్రెండ్స్, అందుకే అనంతమైన ధైర్యమునిస్తారు. పిల్లలారా, ఇప్పుడు మీరు సుఖపడే రోజులు మాత్రమే రానున్నాయి. ఇక కొద్ది రోజులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఇప్పుడు మీరు తండ్రి స్మృతిలో ఉంటూ ఇతరులకు కూడా నేర్పించండి. మీరు కూడా శివశక్తులయ్యారు కదా. శివబాబా గారి శక్తి సేన తిరిగి ప్రకటితమయ్యింది అని బాబా మనకు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, ఇప్పుడు మనము ఫరిస్తానును స్థాపన చేస్తున్నాము. ప్రదర్శనలో బాగా సేవ చేయండి, శ్రమ చేయమని బాబా పిల్లలైన మనందరికీ అర్థం చేయిస్తున్నారు. సమయం లభిస్తే అప్పుడు కూర్చొని నేర్చుకుంది అని తెలియజేస్తున్నారు బాబా. చాలా సహజమే, పిల్లలకు అన్ని రకాల శిక్షణ లభిస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరి కర్మల లెక్కాచారం వేరువేరుగా ఉంటుందంట ఫ్రెండ్స్. కన్యల కర్మలు చాలా బాగుంటాయంట.
వివాహమైన వారు ఇలా అంటారు, ఈ సమయంలో ఒకవేళ మేము కన్యలుగా ఉండి ఉంటే ఈ బంధనాల నుంచి ముక్తులై ఉండేవాళ్ళము, స్వతంత్రమైన పక్షులుగా ఉండేవాళ్ళము. కన్యలు స్వతంత్రమైన పక్షుల వంటి వారు, కానీ చెడు సాంగత్యం కారణంగా నష్టం వాటిల్లుతుంది అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. స్త్రీకి భర్త, పిల్లలు మొదలైన వాళ్ళు సంఖ్యలు ఎన్నో ఉంటాయి. ఇందులో ఆచార వ్యవహారాలు, సంప్రదాయ పద్ధతులు, బంధనాలు కూడా చాలా ఉంటాయంట ఫ్రెండ్స్. కన్యలకు ఈ విధమైన బంధనాలు కూడా ఉండవని బాబా తెలియజేస్తున్నారు. అలాగే ఇంకా బాబా ఏం తెలియజేస్తున్నారో తెలుసా ఫ్రెండ్స్? మేము ఎంతమంది ఆత్మలకు అంటే సోదరి సోదరులకు సుఖమునిచ్చే మార్గాన్ని తెలిపించామని మనకు మనమే చూసుకోవాలంట ఫ్రెండ్స్. ఒకవేళ దారి తెలిపించలేదంటే వారు ఎందుకు పనికిరారంట, తండ్రి హృదయంలో స్థానం కూడా పొందలేరంట ఫ్రెండ్స్. బాప్దాదా హృదయం పైకి ఎక్కలేకపోతే సింహాసనంపై కూడా కూర్చోలేమంట. కొంతమంది పిల్లలలో సర్వీస్ చేయాలనే చాలా మంచి ఉత్సాహం ఉండటాన్ని, వారిలో ఏమాత్రము దేహాభిమానం లేకపోవడం బాబా గమనించారంట ఫ్రెండ్స్. మరి కొందరిలో చాలా అహంకారం ఉంది. వారు తమపై కాక బాబాపై కృప చూపిస్తున్నామని భావిస్తారంట. ఇది ఎంత అహంకారం కదా ఫ్రెండ్స్. ఇంకా బాబా ఏం తెలియజేస్తున్నారంటే, తండ్రిని స్మృతి చేయకుంటే మాయా పట్టేస్తుందంట. తండ్రి కూడా అంటారు, సాధారణ తనువులో వచ్చినా నన్ను గుర్తించలేకపోతారు, ఇలా ఇలా చేయవచ్చునని బాబాకు కూడా సలహాలు ఇస్తారంట ఫ్రెండ్స్. వారి స్థితి ఎలా ఉంటుందంటే, బాబా కొద్దిగా ఏమైనా అన్నారంటే ద్రోహులుగా అయిపోతారు. బాబాకు కూడా తమ సలహాలను పంపిస్తారు. ఎలుకకు పసుపు కొమ్మ దొరకగానే తను ఒక పెద్ద వ్యాపారిగా అయిపోయానని భావిస్తుందని సామెత ఉంది కదా. మేము డిస్సర్వీస్ చేస్తున్నామని వారు భావించరు. పొరపాట్లు అనేక మంది ద్వారా జరుగుతూ ఉంటాయి. అవస్థ ఒక్కసారి ఉన్నతంగా ఒక్కోసారి నీచంగా అవుతూ ఉండడం జరుగుతూ ఉంటుందంట. అందరూ తమ అవస్థను తాము చూసుకోవాలి అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. నమ్మకస్తులైన పిల్లలు తమ అవస్థను గురించి వెంటనే తెలియజేస్తారంట. మరి మనం కూడా నమ్మకస్తులమే కదా ఫ్రెండ్స్. మరి మనం కూడా బాబాకు ఎప్పటిది అప్పుడే తెలియజేస్తూ ఉందాము. బాబా ఈరోజు ఇంకా మనకేం తెలియజేస్తున్నారంటే ఫ్రెండ్స్, పిల్లలైన మీకు ఇప్పుడు ఇతరులకు వివరించేందుకు మంచి అవకాశం లభిస్తుంది. ప్రదర్శినిలో బాగా అర్థం చేస్తూ ఉండండి. ప్రదర్శిని మేళాలలో అందరి నాడి తెలిసిపోతుంది అని బాబా తెలియజేస్తున్నారు. ప్రొజెక్టర్ ద్వారా ఎవ్వరికీ అర్థం చేయించలేరు. సన్ముఖంలో వివరించే దాని నుండి అర్థం చేసుకోగలరు. ప్రదర్శిని మేళాలు చాలా మంచివి, అందులో మీరు రాయవచ్చు కూడా. ప్రదర్శినిలు మేళలు జరపాలని ఉత్సాహం ఉండాలి అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. రెగ్యులర్ గా చదువుకోవడం ద్వారానే నశ ఎక్కుతుందంట. బంధనంలో ఉన్నవారు ఇంట్లో ఉంటూ తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే వికర్మలు వినాశనమైపోతాయంట ఫ్రెండ్స్. ఇంట్లో కూర్చొని స్మృతి చేయడం కూడా మంచిదే, కానీ స్మృతి చేయడం పిల్లల కొరకు చాలా కష్టమైపోయింది. ఏ తండ్రి ద్వారా 21 జన్మల వారసత్వం లభిస్తుందో వారిని స్మృతి చేయరు. బాగా ఉపన్యాసించి మహారథులు కూడా తండ్రిని స్మృతి చేయరంట ఫ్రెండ్స్. ఉదయం కూడా లేవరు, లేచినా కూర్చోగానే తూగుతూ కునుకు పాటలు పాడుతూ ఉంటారంట. స్మృతి చేసేందుకు ఉదయం వేళ చాలా మంచిది అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. భక్తి మార్గంలో కూడా ఉదయాన్నే లేచి స్మృతిలో కూర్చుంటారు, కానీ వారిది దిగే కళ, ఇక్కడ ఎక్కే విషయం అయింది అని బాబా తెలియజేస్తున్నారు. మాయ ఎన్నో విఘ్నాలు కలిగిస్తుంది. ఉదయాన్నే లేచి తండ్రిని స్మృతి చేయకుంటే ధారణ ఎలా జరుగుతుంది అని బాబా మనల్ని క్వశ్చన్ వేస్తున్నారు ఫ్రెండ్స్. వికర్మలు వినాశనం ఎలా అవుతాయి? ఇక మురళిని వినిపించడం అనేది చిన్న పిల్లలు కూడా నేర్చుకుని అర్థం చేయించగలరు. ఈ చదువు పెద్దవారి కొరకు ఇది ఎంతో గొప్ప విశ్వవిద్యాలయం అని కూడా బాబా తెలియజేస్తున్నారు. మమ్ములను చదివించేవారెవరు అని నశ పిల్లలలో ఉండడం లేదంట. మాయ ఎవరినైనా మోసం చేసిందంటే మనము వారిని చూడకుండా మన సర్వీస్ లో మనము నిమగ్నమై ఉండాలని అనుకోరు. తండ్రి వద్ద అన్ని రకాలైన సమాచారం వస్తూ ఉంటుందంట ఫ్రెండ్స్. కొందరు దేహాభిమానంలోకి వచ్చి వీరు ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారని అంటారు. ఈ విధంగా ఇతరులను నిందించడంలోని సమయాన్నంతా వ్యర్థం చేసుకుంటారంట ఫ్రెండ్స్. మరి మనం మాత్రం అలా చేయకూడదు కదా ఫ్రెండ్స్. బాబా ఈరోజు డ్రామా గురించి కూడా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. ఏమంటే పిల్లవాడు మరణిస్తే ఇది డ్రామాలో నిశ్చితమని అంటారు. ఈ విషయాలన్నీ పిల్లలైన మీరిప్పుడు అర్థం చేసుకున్నారని బాబా మనకు అర్థం చేస్తున్నారు ఫ్రెండ్స్. సన్యాసులు పవిత్రంగా ఉండడం వలన వారిని గౌరవిస్తారు. కానీ వారు హఠయోగులు, రాజయోగాన్ని నేర్పించలేరు. వారు సన్యాసులు, మీరు గృహస్థులు అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. మరి మీరెలా మిమ్మల్ని వారి అనుచరులమని చెప్పుకుంటారు? తండ్రి అంటారు, పిల్లలు పూర్తిగా అనుసరించాలి. మన్మనా భవ, నన్ను స్మృతి చేసినట్లయితే మీరు పవిత్రంగా అవుతారు, అంతేకాక నా జతలో వస్తారు అని బాబా తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్.
నేను సదా పావనుడను. మనుషులు పతితంగా చేస్తే తండ్రి వచ్చి పావనంగా చేస్తారు. వారు పవిత్రత సుఖశాంతులు సాగరులయ్యారు. మనల్ని కూడా అలా తయారు చేస్తున్నారు ఇప్పుడు ఫ్రెండ్స్. మీరు యోగ బలంతో ఆత్మను పవిత్రంగా చేసుకుంటారు అని బాబా అర్థం చేస్తున్నారు. మనకు ఫస్ట్ క్లాస్ అయిన శరీరం కూడా లభిస్తుందని బాబా మనకు అర్థం చేయించారు. మనుషులను దేవతలుగా ప్రాక్టికల్లో తయారు చేయాలి. కేవలం దేవత వస్త్రాలు ధరించడం మాత్రమే కాదంట, స్వయం పైన పూర్తి గమనం ఉండాలి, దేహాభిమానం ఉండకూడదు. బాబా మేము మీ నుండి వారసత్వాన్ని తీసుకునే తీరుతామని భావించాలంట ఫ్రెండ్స్. మేము భారతదేశాన్ని శ్రేష్టాచారిగా చేసే తీరుతామని అంటారు. ఇలా నిశ్చయం కలవారే అంటారు కదా. ఇంత త్వరగా ఎలా జరుగుతుందని కొందరంటారు. నిజానికి ఎటువంటి సంశయాన్ని ఎప్పటికీ తీసుకురాకూడదంట ఫ్రెండ్స్. సంశయంలోకి రావడం వలన సర్వీస్ లో డీలా పడిపోతారంట. మరి మనము సంశయంలో రాకూడదు కదా ఫ్రెండ్స్. సమయం చాలా తక్కువగా ఉంది. ఎంత వీలైతే అంత పూర్తి పురుషార్థం చేయాలి. ఎక్కడైతే కొద్దిగా యుద్ధం ఉపద్రవాలు జరిగినట్లయితే ఎంతగా పురుషార్థం చేయడం ప్రారంభిస్తారో చూడండి అని బాబా మనకు తెలియజేస్తున్నారు. మనము పూర్తిగా స్మృతిలో ఉండడం లేదు. ఆ సమయంలో చాలా ఆపదలు మొదలైనవన్నీ వస్తూ ఉంటాయంట. అందుకే తండ్రి చెప్తున్నారు ఫ్రెండ్స్, ఎంత వీలైతే అంత వేగంగా పురుషార్థం చేస్తూ ఉండండి అని. అలాగే ఈ రోజు బాబా ధారణ కోసం ఏం పాయింట్స్ చెప్తున్నారో తెలుసా ఫ్రెండ్స్? సర్వీస్ లో ఉత్సాహం నుంచుకొని స్వకళ్యాణం చేసుకొని ఇతరుల కళ్యాణం కూడా చేయాలంట. ఎవరి డిసర్వీస్ ను వర్ణించకూడదంట. పరిచింతన చేయడంలో మన సమయాన్ని పోగొట్టుకోకూడదంట ఫ్రెండ్స్. నమ్మకస్తులుగా నిరహంకారులుగా ఈ సేవను వృద్ధి చేయాలి. ఉదయాన్నే లేచి తండ్రిని ప్రేమతో స్మృతి చేయాలంట. చెప్పడం చేయడం సమానంగా చేసుకోవాలంట ఫ్రెండ్స్. అలాగే బాబాయ్ రోజు ఏం వరదానం ఇస్తున్నారో తెలుసా ఫ్రెండ్స్? ఉన్నత పదవికి అధికారి భవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. అలా అవ్వాలంటే సంతుష్టత యొక్క త్రిమూర్తి సర్టిఫికెట్ ద్వారా సదా సఫలతను ప్రాప్తి చేసుకోవాలంట. అప్పుడే మనము ఉన్నత పదవికి అధికారులుగా అవుతామంట ఫ్రెండ్స్. అలాగే ఇంకా బాబా ఏం చెప్తున్నారంటే, ఎవరైతే చిత్రాన్ని చూడక చైతన్యాన్ని మరియు చరిత్రను చూస్తారో వారే శ్రేష్ఠ చరిత్రవంతులు అని బాబా ఈ రోజు తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, మురళిని ఇంకా బాగా నా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి. అలాగే సర్వీస్ కోసం బాబా ఏమేం పాయింట్స్ చెప్పారో వాటన్నిటినీ నా కామెంట్ బాక్స్ లో ఎక్స్ప్లెయిన్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఫార్వర్డ్ చేయడంతో పాటు లైక్ చేయటం, సబ్స్క్రైబ్ అవటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ అందరికీ కూడా అన్నా చింటి గారి తరఫున ఓం శాంతి.